ఈరోజు ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజ్లో ప్రజాగళ గర్జన, కూటమి సభల్లో జనహోరు, కార్యకర్తల్లో ఉరిమిన ఉత్సాహం. సిగ్గుండాల, ఆ కార్యకర్తల్లో నిజంగా ఉత్సాహం ఉందా? నిన్న మీరిచ్చిన సభలకి మోడీ గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో అంటారు, అవినీతి పరుడు అంటారు, అది అంటారు, ఇది అంటారు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మోడీ తాత మాత్రం ఏదో తమలపాకులతో తట్టినట్టుండేసరికి మన పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి అయితే మొహంలో కనీసం ఆనందం కూడా లేదు. ఇదే చంద్రబాబు నాయుడు సభల్లో ఫోటోలు మాత్రం ప్రజాగళ గర్జన అని రాస్తాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో కానీ జనాలు వస్తే ఇలా జగన్ గ్రాఫిక్స్ అని చెప్పేసి ఇలా ఎడిటెడ్ ఫొటోస్ ని ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో వేస్తాం. అంటే మన సభలకు వస్తే మాత్రం జనాలు, పక్కన వాళ్ళ సభలకు మాత్రం వచ్చేది మాత్రం గ్రాఫిక్స్ జనాలు అని చెప్పేసి ఇలా సొంతగా ఎడిట్ చేసి ఆ ఫోటోల్ని గ్రాఫిక్స్ అని చెప్పి జనాల్ని మభ్య పెడతారు. ఇది నీ చెప్పు బూత్ కిట్టు చేసే పనులు. ఇంకొకటి, హైవే పై కిలోమీటర్ల మేర జనం అని చెప్పేసి ఇంకొక హెడ్ లైన్ వేసాడు. ఇది కూడా సేమ్ YCP ని కాపీ కొట్టడానికి. జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలో ట్రాఫిక్ జామ్ అయిన విజువల్స్ చూసి కళ్ళు తిరిగి మూర్చపోయిన బూత్ కిట్టు సేమ్ అదే మాదిరిగా మా సభలకు కూడా జనాలు వచ్చారని చూపించుకోవడానికి హైవే మీద కిలోమీటర్ల జనం అని చెప్పేసి ఇంకొక తప్పుడు మాటలు చెప్తా ఉన్నాడు. అసలు వాస్తవం ఏంటో మన బోకునాడు ఈనాడు ట్విట్టర్ పేజ్ లో పెట్టాడు. ఇదిగో ఈ మాదిరిగా మన పచ్చ సైన్యం వెహికల్స్ ని అడ్డం పెట్టి బ్లాక్ చేసి ఈ మాదిరిగా హైవే అంతా కిక్కిరిసిపోయిందని చెప్పాడు. కనీసం ఆ బ్లాక్ చేసినందుకన్నా కిక్కిరిసిందంటే అది కూడా లేదు. చూడండి కావాలంటే ఈ విజువల్స్ కరెక్ట్గా ఒక ఐదు వందల మీటర్ల వెహికల్స్ ఉన్నాయి అంతే. ఆ తర్వాత అంతా హైవే ఖాళీ. చూడండి, ఇక్కడ నుంచి అసలు వెహికల్స్ లేవు. దీంతో జనాలు కిక్కిరిశారంట. దాన్ని చూపిస్తా ఆ విజువల్స్ పెట్టి హైవే మీద కిలోమీటర్ల మేర జనం అని చెప్పేసి జనాల్ని తప్పు పట్టిస్తున్నాడు మన పచ్చపత్రిక ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఇక మన గొలనాడు బోకునాడు ఈనాడు ఏం రాశాడో ఒకసారి చూద్దాం. జగన్ సర్కారును పెకిలిద్దాం, అది అవినీతిలో కూరుకుపోయిందంట. ఎవరు చెప్పారు అవినీతిలో కూరుకుపోయిందని? గత ప్రభుత్వంలో ఒక వంద కోట్లకు లెక్క చూపించకపోతే ఇదే మోడీ తాత ప్రభుత్వం వంద కోట్లకి లెక్కలే అని అడిగింది. అది అవినీతి అంటే, అది అవినీతిలో కూరుకుపోవటం అంటే. ఒకటి, అభివృద్ధికి ఓటేయండి అరాచకానికి కాదు అని మోడీ అన్నట్టుగానే రామోజీరావు నోట్లో మాటలు ఇక్కడ పేపర్లో అచ్చుగుద్దాడు. అసలు మోడీ తాత పవన్ కళ్యాణ్కి ఓటేయండి అని కానీ చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి అని కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట చెప్పాల. అంతేకాకుండా ఈ కూటమిలో చంద్రబాబు నాయుడిని గెలిపించి ఆయన్ని సీఎం చేయండి అని చెప్పి ఒక్క మాట కూడా చెప్పాల. నాకు తెలిసినంత వరకు మోడీ గారు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత చంద్రబాబునైతే అమ్మనా బూతులు తిట్టుంటాడు. కనీసం ఒక ప్రధాని అటెండ్ అయిన మీటింగ్ లో మైకులు పని చేయకపోవటం ఏందయ్యా? ప్రజాగళమైన ఈవెంట్నే సరిగ్గా చేయలేనోడు ఒక దేశాన్ని రాష్ట్రాన్ని ఏందో మార్చేస్తాడంట, ఆయన విజన్తో విజువలైజ్ చేసేస్తాడంట. ఒకటి, మోడీ ప్రసంగంలో YCP కాంగ్రెస్ ఒకటే అని చెప్పాడు. నిజంగా జనాలు YCP కాంగ్రెస్ ఒకటంటే నమ్ముతారా? మోడీ ప్రసంగం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి YCP కి మేలు చేసేలాగా ఉంది కానీ టీడీపీకి పవన్ కళ్యాణ్కి ఉపయోగపడేలాగా ఒక్క మొక్క అంటే ఒక్క మొక్క లేదు. మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి రెండు విమర్శలు తప్ప, సాఫ్ట్ కార్నర్ చూపించడం తప్ప అంతకు మించి మోడీ గారు ఎటువంటి ఘాటు వ్యాఖ్యలు చేయలేదు. ఇవన్నీ మన రామోజీ తాత ఆయనకై ఆయన సొంతగా రాసుకున్న హెడ్లైన్స్, సబ్ హెడ్డింగ్స్.